వాస్తవాన్ని తెలియజేస్తే తప్పకుండా వాళ్ళు మనకు అగ్రభాగాన్ని కూర్చోబెడతారు.
హ్మ్.
తొక్కాలంటే కిందకు కూడా తొక్కేస్తారు. ప్రజలకు ఆ శక్తి ఉంది.
హ్మ్.
కాబట్టి ప్రజల దగ్గర ఎప్పుడు రహస్యం ఉంచకూడదు.
హ్మ్.
ఎవడి ఫిలాసఫీ ఏదన్నది నాకు అనవసరం.
హ్మ్.
నా ఫిలాసఫీ ఏంటంటే ప్రజలకు వాస్తవం చెప్పాలి. వాళ్ళు మన బంధువులు, వాళ్ళు మన రక్షకులు, వాళ్ళు మన దేవుళ్ళు. నేను అది నమ్ముతాను రేపు ప్రజా జీవితంలో. అందుకే వాళ్ళకి అన్ని క్లారిటీగా చెప్పాను. నిజమే కదా, నిజమే కదా, మా ఇంట్లో అలాగే జరిగింది, మా తమ్ముడికి అలా జరిగింది, మా పిన్నికి అలా జరిగింది, మా ఇంట్లో ఆడపిల్లలకి అలాగే అయింది, వాళ్ళు నష్టపోయినారు, మా పాప ఉరేసుకుంది, మా పాప డిప్రెషన్లోకి పోయింది, నా అల్లుడేమో ఇలా అయిపోయినాడు, నా కొడుకు ఇలా అయిపోయినాడు అని ఎంతమంది తల్లులు, ఎంతమంది, ఎన్ని కుటుంబాలు మా కథల్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
భార్యాభర్త నచ్చకపోతే ఏం చేస్తున్నారు? చంపేస్తున్నారు.
హ్మ్.
భర్త భార్యను చంపేస్తుంది, భార్య భర్తను చంపేస్తున్నాడు, భార్య భర్తను చంపే చంపేస్తుంది, భర్త భార్యను చంపేస్తున్నాడు.
ఈ మధ్యన ట్రెండ్ అయిపోయిందిలెండి.
ఇవి జరుగుతున్నవి ఎక్కువ అది కదా.
హ్మ్.
మేమేం చెప్పాం?
హ్మ్.
చంపుకోవడాలు కాదు, పరిష్కారం చూసుకోండి, ముందడుగు వేయండి, మీకు ఏది నచ్చితే అది చేయండి, అది న్యాయంగా చేయండి, ఎవరికి నష్టపెట్టొద్దు, కుటుంబాలకు హింసొచ్చొద్దు, కుటుంబాలకు రక్షణ కల్పించండి, మీ దారి మీరు వేసుకోండి అన్న. ఇది నేనే కాదు, సుప్రీంకోర్టు కూడా చెప్పింది. ఇలాంటి కథలు లక్షలాది కోటాను కోట్ల కథలు సుప్రీంకోర్టు విన్నది కాబట్టే టూ నైంటీ ఎయిట్ సెక్షన్ తీసేసింది.
హ్మ్. ఇప్పుడు అంతా బానే చెప్తున్నారు. కానీ ఇక్కడ మీ ఇద్దరి మీ ఇద్దరి గురించి మాట్లాడితే పాజిటివిటీ, నెగటివిటీ అనేది పక్కన పెడితే ఎన్నో రకాలు, ఎన్నో రకాల అవమానాలు. అండ్ మీ గురించి మీమ్స్ ఇన్‌స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే మీ గురించి రకరకాల మీమ్స్, ఆవిడ గురించి రకరకాల పాటలు, మిమ్మల్ని ఏదో ఒకటి ఏదో ఒక విధంగా విమర్శించడం. ఇవన్నీ చూసినప్పుడు ఈ పాజిటివ్, నెగెటివ్ అనేది మీకు లోపల తలలో ఒక రకమైన భారం అనిపించలేదా?
మనుషులమే కదా, అనిపిస్తుంది అనిపిస్తుంది. కానీ నాకు భగవంతుడిచ్చిన వరం ఏంటంటే ఇక్కడికి వచ్చిన బాధని ఇక్కడికి తీసుకురాను, ఇక్కడతోనే తోహేస్తాను.
ఓహ్! సూపర్.
నన్ను మహేష్ బాబు ఎక్కడ ఒక యాడ్లో ఒక డైలాగ్ చెప్పాడు, సక్సెస్ని గుండెల్లో పెట్టుకో బుర్రకెక్కించుకొని ఒక డైలాగ్ నాకు చాలా నచ్చింది.
హ్మ్. అది ఒక పర్ఫ్యూమ్ రిలేటెడ్ యాడ్.
పర్ఫ్యూమ్కి ఎంత చక్కని షార్ట్ కట్, ఒక సెకండ్లో ఆ డైలాగ్ ఎంత జీవితాన్ని నేర్పిస్తుందంటే, ఆ యాడ్ ఏంటో నాకు తెలియదు కానీ ఆయన అన్న మాట మాత్రం నాకు గుర్తుంది.
<chuckles> హ్మ్.
సక్సెస్ ఎప్పుడు ఇక్కడ గుండెల్లోనే పెట్టుకోవాలి, ఇక్కడికి రానివ్వకూడదు.
హ్మ్.
బాధను ఎప్పుడు ఇక్కడే పెట్టుకోవాలి, ఇక్కడికి రానివ్వకూడదు. మనం పదిలం <laughs> అనుభవం.
ఓకే. <chuckles> ఎప్పుడు నేర్చుకున్నారు ఈ ఫార్ములా?
మనకి ఏదైనా ఒక ఐదు కోట్లు లాస్ అయిపోయాను వ్యాపారంలో, ఓకే let it be,
అనుభవం. అమ్మో! <chuckles>
మరి నెక్స్ట్ కష్టపడతాం, ఐదు కోట్లు వస్తుంది.
హ్మ్.
ఐదు కోట్లు ఎవరు మనం సృష్టించిందే, మనం సంపాదించిందే, పోతే మళ్ళీ మనం సంపాదిస్తాం.
హ్మ్. కా
ఐదు కోట్లు పోయింది బాబు అని అది ఇక్కడికి తెచ్చామనుకోండి, ఇది ఫట్టుమంటది, సస్తాం.
కాదు. ఏ మనిషికైనా గాని ఒక లెసన్ అనేది అబ్బాలి అంటే కొంచెం టైం పడుతుంది. ఆహ్, మేబీ మీరు కూడా ఒక టైమ్‌లో డిప్రెస్ అయ్యుండొచ్చు. బాగా స్ట్రెస్
డిప్రెషన్లోకి నేను ఎప్పుడు వెళ్ళలేదు నా లైఫ్లో. కానీ నా లైఫ్ ఎప్పుడు ఛాలెంజ్.
ప్రతిపక్ష పార్టీలో స్ట్రాంగ్ లీడర్స్ని అటాక్ చేయటం, ఎర్రన్నాయుడు అలాంటి వ్యక్తితోటి నా చిన్న వయసు నుంచి స్వపక్షంలోకి ఉండే స్ట్రాంగ్ లీడర్స్ని అవసరమైతే అటాక్ చేయడం, ధర్మాన ప్రసాద్ అలాంటి వాడిని. నాకెందుకు డిప్రెషన్ వస్తుంది? ఆ డెసిషన్ తీసుకోవడమే చాలా ప్రమాదకరమైంది.
<chuckles>
నాకు నేను కాలిపోతున్నా, నాకు నేను పోతున్నా, నా క్వశ్చన్ మాత్రం వదలను, నా ఫైట్ మాత్రం వదలను ఈ రోజు కూడా.
హ్మ్.
సో నాకు డిప్రెషన్ అంటూ లేదు, కానీ దానివల్ల తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొన్నాను.
ఇది సందర్భం.
ఆ ఇబ్బందులు ఎదుర్కొనేటప్పుడు మళ్ళీ ఎలా ఎలా నిలదొక్కుకోవాలనే చేసిన ప్రయత్నాల్లో నాకు వచ్చిన అనుభవాలు ఇవన్నీ తప్ప డిప్రెషన్కి నేను ఎప్పుడు పోలే. నా మైండ్ వెరీ స్ట్రాంగ్. ఒక దశలో రెండు వేల పదహారులో నాకు చాలా డిప్రెషన్ మూమెంట్స్ వచ్చినాయి. ఓడిపోయి రెండు వేల పద్నాలుగులో ఓడిపోయిన తర్వాత ఏంటి జీవితం, ఎలా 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 జగన్ కూడా ఇదైపోయారు, జైలు జీవితం, మేము మా పరిస్థితి ఏంటి, లైఫ్ ఏంటి, ఇవన్నీ ఆలోచిస్తున్నప్పుడు హాయిగా ఒక రూమ్కి వెళ్ళాను. సరళమైన భాషలో అర్థమయ్యే రీతిలో, సాంస్క్రిట్ నాకు రాదు, చదివిన అర్థం కాదు, చదవలేను, మరి ఎందుకని ఒక బుక్ స్టాల్కి వెళ్ళి మహాభారతం తెచ్చుకున్నాను. సరళమైన భాషలో, నా భాషలో, మన భాషలో, మన వ్యవహారిక భాషలో తెచ్చుకొని చదవటం ప్రారంభించాను.
హ్మ్.
బుక్ కంప్లీట్ అయినప్పటికి నేను ఊహించని ధైర్యం నాకు వచ్చింది. ఆ కృష్ణ పరమాత్ముడు మన పక్కన నిలబడి ఆశించ ఆశీర్వదించినంత ధైర్యం నాకు వచ్చేసింది.
<chuckles>
నాకు ఆ తర్వాత భయం అన్నదే నా బాడీలో లేదు. నేనే కాదు, అందరికీ నేను చెప్పేది ఇది.
కా
ఒక్కసారి గీతని చదవండి, మహాభారతాన్ని చదవండి, రామాయణం చదవండి. ఈ మూడు చదివిన తర్వాత ఏం చదవకపోయినా పర్వాలేదు.
కాదు, ఇంత బా మాట్లాడుతున్నారు. ఇంత నాలెడ్జ్ ఉంది మీకు. ఎందుకు ఫ్యామిలీ లైఫ్‌లో ఎందుకు ఫెయిల్ అయ్యారు?
ఫ్యామిలీ అంతేనండి. ఎందుకు ఫెయిల్ అయ్యంటే దానికి రీజన్ ఉండదు. ఈగోస్, ఇంకేం లేవు. ఈగోస్, ఈర్ష్య, అసూయ, ద్వేషాలు, వీటి మధ్య నలిగిపోయాం, నలిగిపోయాం, లైఫ్ అయిపోయింది.
బయట వాయిస్‌లో ఇంత కమాండ్
ఇంకా అంత క్లారిటీ కూడా దాని మీద అందరికి ప్రజలకు ఇచ్చేసాను. ఇంకా అది చెప్పడానికి కూడా ఏం లేదు.
ఆ! ఇచ్చేసారులే గానీ అంటే నేనెందుకు అడుగుతున్నానంటే భాషలో ఇంత కమాండ్ ఉంది. ఎవరినైనా కన్విన్స్ చేయగలిగే సామర్థ్యం మీకుంది. ఏదైనా గాని చాలా అందంగా చెప్పే గుణం మీకుంది. ఇన్ని రకాలుగా మీరు వెల్ వెల్ టాలెంటెడ్ మీరు. అక్కడ ఇవన్నీ మీరక్కడ ప్రదర్శించలేకపోయారా?
చేశాను, నా ప్రయత్నం అంతా చేశాను, సఫలీకృతం కాల. అందుకే నేను ఇవన్నీ ఇలా జరుగుతాయని నాకు తెలియదు. పిల్లల్ని సెటిల్ చేసేసిన తర్వాత ఒక అరవై ఐదు సంవత్సరాలు వచ్చిన తర్వాత ఇంకా సన్యాసుల్లో కలిసిపోతాను, కాషాయ వస్త్రం ధరించేస్తాను.
హ్మ్.
ధరించేసి హాయిగా కొంత డబ్బులు నా అకౌంట్లో వేసుకొని మిగతావన్నీ కుటుంబానికి రాసేసి ఏ అనాథ శరణాలయమో లేకపోతే సాధువులతోనో సర్వసంగ పరిత్యాగ్గా ఉందామని నిర్ణయం తీసుకున్నాను. ఇప్పుడు కాదు, టెన్ ఇయర్స్ బ్యాకే.
తానొకటి తలిస్తే.
నాకు ఎప్పుడు జీవితం మీద ఆశ లేదు, ఎందుకంటే నేను ఫేస్ చేసిన సమస్యలు అలాంటివి.
హ్మ్.
మరి భగవంతుడు ఆ వెంకన్న స్వామి ఈ రకంగా కలుపుతాడని నేను అనుకోలే. మళ్ళీ
ఇది లైఫ్‌లో ఎక్స్‌పెక్ట్ చేయని ఒక చాప్టర్ కదా!
నేను ఎక్స్పెక్ట్ చేయలే, ఇదంతా నేను ఊహించలే.
హ్మ్.
రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు వరకు లేదు అది. ఇరవై రెండు ఎండింగ్ నుంచి ఇరవై రెండు లేదు, ఇరవై మూడు నుంచి స్టార్ట్ అయింది.
ఇది ఈ ఎఫెక్ట్స్ అన్ని ఇరవై మూడు జూన్ జూలై ఆగస్ట్ నెలలో స్టార్ట్ అయింది. సో ఇది భగవంతుడు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళాను, తిరుపతి వెళ్ళాను, ఏంటి స్వామి ఇలా ఇది అన్నీ జరిగాయి, నేను ఎప్పుడూ అనుకోలేదు, నేను నమ్ముతాను స్వామిని, సో నా అనుకోలేదు ఏంది ఇలా జరిగింది, అంతా నీ దయ నీ లీల, ఓకే స్వామి నాకు చెప్పినట్టు అనిపించింది చేశాను అంతే. మనం కర్మ సిద్ధాంతం, కర్మ ఎలా ఉంటే మన చేత ఏది చేయబడితే అదే మనం చేయాలి. కృష్ణ భగవానుడు చెప్పాడు, నువ్వు చేయగలిగే పనుల గురించి మాత్రమే ఆలోచించు, నీ చేత నేను పనులు చేయిస్తుంటాను, అదే ఆలోచించు, దాని ఫలితాన్ని నువ్వు ఆలోచించక నీకు అర్హత లేదు అంటాడు కృష్ణ పరమాత్ముడు.
No expectations.
No expectations. ఆయన మన చేత చేయిస్తుంటాడు, మనం చెయ్యాలి అంతే. ధర్మరాజుకి తనతో పాటు ఐదుగురు అన్నదమ్ములకి జూదంలో ఆడి ఓడి, ద్రౌపదీదేవిని కూడా ఓడి, రాజ్యాన్ని కూడా ఓడి, అన్నీ పోయి ఆఖరికి అరణ్యవాసానికి పన్నెండేళ్ళు, అజ్ఞాతవాసం ఒక సంవత్సరం అనుభవించాడంటే పదమూడేళ్ళు జూదం ఆడకూడదని ఆయనకి తెలీదా? రాజుగా తెలీదా? ధర్మరాజుగా తెలియని నీతుల? అన్ని నీతులు తెలిసినవాడు, కానీ జూదం ఆడకూడదని కూడా తెలుసు. ఇంతెందుకు, ప్రతి సమస్యలో కూడా కృష్ణ పరమాత్ముడికి సహకారం తీసుకున్నావే, బావా నేను ఆడొచ్చా జూదం అని అడిగావా? అడగలేదు. అడిగితే కృష్ణ పరమాత్ముడు వద్దనే చెప్తాడు, కానీ అడగలే నువ్వు, నీ బుద్ధి పుట్టలేదు బావకు అడగాలని. జూదం ఆడకూడదని తెలుసు కూడా ఆడి సర్వం కోల్పోయినావు, తెలుసు నీకు, కానీ ఎందుకు చేశాడో తెలుసా? విధి, కర్మ. ధర్మరాజు ఆడాల్సిందే, భగవంతుడు ఆడిస్తున్నాడు. కృష్ణ పరమాత్ముడు ఏమి అన్ని సందర్భాల్లో ఎదురుపడి ఎప్పుడెందుకు ఎదురుపడలేదు, పక్కన నిలబడ్డాడు, ఆయన కనబడకుండా ఉన్నాడు, ఆయన ఆడిస్తున్నాడు. నాటకం అది, జగన్ నాటకం. జగన్ నాటకంలో ధర్మరాజు ఆడనన్నా అవదు, ఆడాల్సిందే పోవాల్సిందే, అది తప్పదు. ఇలాగే మన జీవితంలో కూడా అతనితో మనం పోల్చుకుంటే ఏమర్థం అవుతుందంటే, కథలో మహాభారతంలో అందరి జీవితాల్లో కూడా కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. నేను ఇది చేయకూడదు, నువ్వెవడో చేయకూడదు, నేను ఇది చెయ్యను, నువ్వెవడో, స్వామి చేయిస్తున్నాడు నీతో, చెయ్యి. రిజల్టా? రిజల్ట్ ఆయనే, రిజల్ట్ మనకు సంబంధం లేదు, ఫలితం అయింది, పని మంది. ఇదే కర్మ అంటే, ఇదే కర్మ సిద్ధాంతం అంటే.
పురాణాల మీద చాలా గ్రిప్ ఉంది సార్.
చెప్పాను కదా చదివానని.
కాదు, లైఫ్ లో దెబ్బ తగిలిన ప్రతిసారి ఒక అదే ఒక హోటల్ రూమ్ కి వెళ్ళి ఒక బుక్ పట్టుకొని వెళ్ళిపోయి కూర్చోవడం అలవాటు అయిపోయినట్టు.
అవే నేను గుర్తుకు తెచ్చుకుంటా. ఒక సంవత్సరం కాలం పాటు చదివాను మహాభారతం, భయంకరమైన ధైర్యం వచ్చింది. ట్రై చేయమని చెప్తున్నాను అందరికన్నా. ఎవడికి కష్టం అనిపించినా సంస్కృత భాషలో వెళ్ళకండి, తెలుగు భాషలో చదువుకోండి, అర్థం చేసుకోండి.
సూపర్.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.